Hi friends, welcome to Shiva tutorial. Friends, మనం క్వాంట్ సిరీస్లో భాగంగా చక్రవడ్డీ చక్రవడ్డీలో ఈ వీడియో అనేది థర్డ్ వీడియో. నిన్న ఒక వీడియో అనేది అప్లోడ్ చేయడం జరిగింది. దాంట్లో కొన్ని క్వశ్చన్స్ అనేది డిస్కస్ చేయడం జరిగింది. అయితే ఈరోజు వీడియోలో ఇంకొన్ని క్వశ్చన్స్ అనేది డిస్కస్ చేద్దాం. చూడండి, మనము సంవత్సరం ఆరు నెలలని ఇచ్చిన, లేదా రెండు సంవత్సరాల ఆరు నెలలని ఇచ్చిన, లేదా సంవత్సరం మూడు నెలలని ఇచ్చిన, అంటే one year three months, one year three months, వీటిని మనం చేసేటప్పుడు, ఇలాంటి ప్రాబ్లమ్స్ మనం చేసేటప్పుడు మనం ఏం చేయాలని అంటే ఈ వన్ ఇయర్కి సంబంధించినటువంటి వడ్డీని రాసుకోవాలి, వన్ ఇయర్కి సంబంధించినటువంటి వడ్డీని రాసుకోవాలి. అదేవిధంగా త్రీ మంత్స్కి సంబంధించి సారీ వన్ ఇయర్కి సంబంధించినటువంటి వడ్డీ రేట్ని, అదేవిధంగా త్రీ మంత్స్కి సంబంధించినటువంటి వడ్డీ రేటుని మనం కన్సిడర్ చేయాలి. ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మీరు రేషియో మెథడ్ని యూజ్ చేసి కూడా రేషియో మెథడ్ని యూజ్ చేసి కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ని చాలా ఈజీగా చేయొచ్చు. అది కూడా ఈ వీడియోలో నేను చెప్తాను, గమనించండి. ఓకే, ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ ఏంటి అని అంటే, కొంత అసలుపై రెండు సంవత్సరాల కాలానికి వచ్చినటువంటి వడ్డీ, అంటే కొంత అసలుపై కొంత అసలుపై రెండు సంవత్సరాల కాలానికి రెండు సంవత్సరాల కాలానికి రెండు సంవత్సరాల కాలానికి ట్వంటీ పర్సెంట్ వడ్డీ రేటుతో ట్వంటీ పర్సెంట్ వడ్డీ రేటుతో వడ్డీ రేటుతో వచ్చిన వడ్డీ వచ్చినటువంటి వడ్డీ వడ్డీ ఎంత అంటే ఐదు వేల రెండు వందల ఎనభై రూపాయలు. అయినా అయినా అసలు ఎంత అసలు ఎంత అసలు ఎంత? కొంతమంది అనుకుంటున్నారు ఈ మాత్రమే చెప్తున్నాడు బ్రదర్, బాగా డెప్త్గా ఎందుకు వెళ్ళట్లేదు అని అనుకుంటున్నారు. నాకు రాక కాదు, గుర్తుపెట్టుకోండి. మీరు రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎగ్జామ్స్ కానీ, రీసెంట్గా జరిగినటువంటి ఎన్టీపీసీ గ్రాడ్యుయేషన్ పేపర్స్ అందరి దగ్గర ఉన్నాయి కదా, ఒక్కసారి క్వశ్చన్స్ మీరు చూడండి, ఒకసారి క్వశ్చన్స్ చూడండి. మనం ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్ళటం అనేది ఈ గ్రూప్ డి పరంగా చాలా ముఖ్యం. ఇది చాలా అంటే చాలా ముఖ్యం. మీకు గమనించిన వాళ్ళు ఎవరైనా సరే ఎన్టీపీసీ పేపర్స్ కానీ, ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ పేపర్స్ కానీ, అంటే రెండు వేల ఇరవై ఐదులో జరిగిన పేపర్స్ మీరు కన్సిడర్ చేస్తే క్యాలిక్యులేషన్ విభాగమే, క్యాలిక్యులేషన్ పార్ట్ అనేది మనకు హార్డ్గా ఉంది తప్ప క్వశ్చన్ అనేది హార్డ్గా రాలేదు. ట్రిక్కీగా ఇచ్చారు లేదా క్యాలిక్యులేషన్ ఎక్కువగా ఉండేటట్టు ఇచ్చారు. అండ్ దాంతోపాటు కొంచెం డెప్త్గా కూడా నేను వెళ్ళి చెప్తాను. కాకపోతే గ్రూప్ డి చాలామంది ఎక్కువగా ఇప్పుడు డిపెండ్ అయింది మొత్తము కూడా గ్రూప్ డి మీదే డిపెండ్ అయ్యారు. చాలామంది కోటి ఎనిమిది లక్షల మంది అప్లై చేశారు అని అంటే మనం ఎంతవరకు వెళ్ళి దాన్ని ఏ విధంగా అర్థం చేసుకుంటున్నాము, క్వశ్చన్ అనేది ఏ విధంగా అర్థం చేసుకుంటున్నాము అనేదే మోస్ట్ ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, ఇప్పుడు చాలా మంది ప్రిపేర్ అవుతూ ప్రిపేర్ అవుతూ ఉన్నారు కదా, ప్రిపేర్ అవుతూ ప్రిపేర్ అవుతూ ఉన్నారు కదా, క్వశ్చన్ మీరు ఎలా అర్థం చేసుకున్నారు అనేదే చాలా ఇంపార్టెంట్. అది మీకు ఎగ్జామ్ రాసిన తర్వాత మీకు తెలుస్తుంది. ఇక్కడ ఏమంటున్నాడంటే కొంత అసలు, కొంత అసలు అది ఎంతో మనకు తెలియదు, కానీ వడ్డీ రేట్ ఎంత? Twenty percent. Twenty percent అంటే ఎంత? వన్ బై ఫైవ్ అంటే ఐదు అనేది ఆరు భాగాలు అయింది. ఐదు అనేది ఏమైంది? ఐదు అనేది ఆరు భాగాలు అయింది. ఇది ఎన్ని సంవత్సరాల కాలానికి? రెండు సంవత్సరాల కాలానికి. రెండు సంవత్సరాలు కాబట్టి స్క్వేర్ అంటే ఇరవై ఐదు ముప్పై ఆరు, ఇరవై ఐదు ముప్పై ఆరు అంటే ఇరవై ఐదు ఏంటిది? ఇరవై ఐదు ఏంటిది అసలు. మరి ముప్పై ఆరు ఏంటిది? మొత్తము. మరి పదకొండు ఏంటిది? పదకొండు ఏంటిది? వడ్డీయే కదా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకు ఇలాంటి వాల్యూస్ వస్తున్నాయి అని అంటే అవి ఎక్కడి నుంచి వచ్చినట్టు? ఎక్కడి నుంచి వచ్చినట్టు అంటే వాల్యూస్ని మనం తగ్గించుకుంటూ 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 వచ్చినప్పుడే అవి ఈ వాల్యూస్గా కన్వర్ట్ అవుతాయి, ఈ వాల్యూస్గా మారుతాయి. ఓకే, ఇప్పుడు ఇరవై ఐదు అనేది అసలు, పదకొండు అనేది వడ్డీ, పదకొండు అనేది ఏంటిది? వడ్డీ, మరియు ముప్పై ఆరు ఏంటిది? మొత్తము. ఇప్పుడు ఏమంటున్నాడు మన క్వశ్చన్లో ఇచ్చిన హింట్ ఏంటిది అని అంటే ఐదు వేల రెండు వందల ఎనభై రూపాయలు అనేది వడ్డీ. మరి ఈ ఐదు వేల రెండు వందల ఎనభై రూపాయలు పదకొండు భాగాలకు సమానమని నేను చెప్పచ్చా? చెప్పచ్చు. ఐదు వేల రెండు వందల ఎనభై రూపాయలు అనేది పదకొండు భాగాలైతే ఇరవై ఐదు భాగాలు ఎంత? ఇరవై ఐదు ఎందుకు? మనల్ని ఏమడుగుతున్నాడు? అసలు, అసలుకు సంబంధించినటువంటి భాగాలు ఇరవై ఐదు. ఖచ్చితంగా ఏదో ఒక హింట్ ఇస్తాడు. ఈ పదకొండు భాగాలు, పదకొండు భాగాలు అనేది ఐదు వేల రెండు వందల ఎనభై అంటే దీనికి సంబంధించి ఇస్తాడు. లేదా ఇరవై ఐదు భాగాలు అంటే ఏదైనా ఒక భాగం ఇస్తే దానికి సంబంధించినటువంటి ఏదో ఒక విలువ రూపాయలలో ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం దీన్ని కట్ చేస్తే four sorry eleven four are forty four, forty four అంటే ఫిఫ్టీ టూలో నుంచి ఫార్టీ ఫోర్ పోతే ఎయిట్ అనేది మిగులుతుంది. Eleven eight are eighty eight, జీరోకి జీరో, జీరోకి జీరో. ఇప్పుడు ఇక్కడ four eighty into twenty five, twenty five zeros ఎంత? Zero. Twenty five eight are ఎంత? రెండు వందలు. ఇరవై ఐదు నాలుగుల వంద అయితే ఇరవై ఐదు ఎనిమిది వందలు, ఇరవై ఐదు ఎనిమిది ఎంత అవుతుంది? రెండు వందలు. అంటే ఇక్కడ ట్వంటీ. ఇరవై ఐదు నాలుగుల వంద, వంద ప్లస్ ట్వంటీ, వన్ ట్వంటీ అంటే మొత్తము సారీ అసలు ఎంత అని అంటే పన్నెండు వేలు. అసలు ఎంత? పన్నెండు వేలు. దీనికి మనం వచ్చినటువంటి వడ్డీని కుడితే మొత్తం అనేది రావడం జరుగుతుంది. ఇది ఒక క్వశ్చన్ మీకు చెప్పాలని చెప్పాను. నెక్స్ట్ క్వశ్చన్ మనం డిస్కస్ చేద్దాం. వన్ ఇయర్ సిక్స్ మంత్స్కి, వన్ ఇయర్ ఫోర్ మంత్స్కి, వన్ ఇయర్ త్రీ మంత్స్కి దీనికి సంబంధించి నేను ఒక చిన్నది చెప్తాను చూడండి. ఇప్పుడు one year one year three months three months అని అంటే okay, one year three months లేకపోతే వన్ ఇయర్ వద్దులేండి, త్రీ మంత్స్ అని చెప్పుకుందాం, త్రీ మంత్స్ అని చెప్తాం, త్రీ మంత్స్. ఇప్పుడు పన్నెండు నెలలలో పన్నెండు నెలల్లో త్రీ మంత్స్ అనేది ఎన్నిసార్లు అంటే ఈ పన్నెండు నెలల్ని మనం ఎన్నిసార్లు చేస్తాము అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ని మనం ఇక్కడ ఎన్ని చేస్తామంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ని దేనితో డివైడ్ చేస్తాము అని అంటే ఈ పన్నెండు నెలల్లో ఈ మూడు నెలలు అనేది మూడు మూడు ఆరు, ఆరు మూడు తొమ్మిది, తొమ్మిది మూడు పన్నెండు అంటే నాలుగు సార్లు కన్సిడర్ చేయడం జరిగింది. అంటే త్రీ మంత్స్కి ఇచ్చినప్పుడు మనం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ని ఏం చేస్తామంటే బై ఫోర్ చేస్తాము. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ని బై ఫోర్ చేస్తాము. అంటే ఆ మూడు నెలలకు ఒకసారి లెక్కిస్తే అన్నప్పుడు చెప్తున్నాను నేను, మూడు నెలలకు ఒకసారి లెక్కిస్తే అన్నప్పుడు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ని మనం ఫోర్తో డివైడ్ చేస్తాము. మరి నాలుగు నెలలకు ఒకసారి నాలుగు నెలలకు ఒకసారి అన్నప్పుడు నాలుగు నెలలకు ఒకసారి అన్నప్పుడు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ని మూడుతోటి డివైడ్ చేయడం జరుగుతుంది. ఎందుకు? పన్నెండు నెలలలో ఈ నాలుగు నెలలు నాలుగు నాలుగు ఎనిమిది, ఎనిమిది నాలుగు పన్నెండు ఎన్నిసార్లు వచ్చాయి? మూడు సార్లు వచ్చాయి. కాబట్టి మనకు నాలుగు నెలలు అన్నప్పుడు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ని త్రీతో డివైడ్ చేస్తాము. మూడు నెలలు అన్నప్పుడు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ని ఫోర్తో డివైడ్ చేస్తాము. మీరు కొన్ని కొన్ని బేసిక్స్ తెలుసుకున్నప్పుడు కొన్ని కొన్ని బేసిక్స్ తెలుసుకున్నప్పుడు ఈజీగా చక్రవడ్డీ ప్రాబ్లమ్స్ ఈజీగా చేయగలుగుతారు ఈజీగా చేయగలుగుతారు. ఇప్పుడు మరికొన్ని క్వశ్చన్స్ మనం డిస్కస్ చేసుకుందాం, గమనించండి. ఈ ప్రాబ్లం చూడండి ఫ్రెండ్స్, ఏమంటున్నాడంటే అసలు అనేది రెండు వేల ఐదు వందలు, కాలం అనేది వన్ ఇయర్ వన్ ఇయర్ అదేవిధంగా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత అంటే ఫోర్ పర్సెంట్. మరి సిఐ అనేది ఎంత, చక్రవడ్డీ ఎంత? మనం ఈ వడ్డీని హాఫ్ ఇయర్కి ఒకసారి కన్సిడర్ చేస్తే సంవత్సరానికి ఫోర్ పర్సెంటే, కానీ నేను సంవత్సరానికి లెక్కించట్లేదు ఇక్కడ, అర్ధ సంవత్సరానికే. అంటే నేను ఒక వ్యక్తికి రెండు వేల ఐదు వందలు ఇచ్చాను, నేను ఆరు నెలలకు ఒకసారి వడ్డీని తీసుకోవడం జరుగుతుంది, వడ్డీ వడ్డీని క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆరు నెలలకు ఒకసారి కాబట్టి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ని నేను బై టూ చేస్తున్నాను. అంటే ఇక్కడ ఎంత అవుతుంది? టూ పర్సెంట్. ఎంత తీసుకోవాలి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ని? Two percent. మరి టూ పర్సెంట్ అంటే ఏంది? Two by hundred, two one are two fifty are. అంటే ఇక్కడ మనకు యాభై, యాభై అనేది ఏంటిది? అసలు. యాభై అనేది అసలు. అర్థమైందా? టూ పర్సెంట్ అంటే two by hundred, two one are two fifty are. ఇదేమో అసలు, ఇదేమో వడ్డీ. అంటే యాభై అనేది యాభై ఒకటి అవుతుంది. మరి ఇది ఇక్కడ స్క్వేర్ వేయాలా క్యూబ్ వేయాలని మీకు ఎలా అర్థమవుతుంది? ఇక్కడ కాలమేమో వన్ ఇయర్, సంవత్సరానికి. మరి ఎన్నిసార్లు తీసుకోవాలి? హాఫ్ ఇయర్ అంటే ఆరు నెలలకు ఒకసారి కాబట్టి రెండు సార్లు అనేది తీసుకోవాలి. రెండు సార్లు తీసుకోవాలి. అంటే ఫిఫ్టీ స్క్వేర్ అంటే ఎంత? రెండు వేల ఐదు వందలు. ఫైవ్ స్క్వేర్ అంటే ట్వంటీ ఫైవ్ కదా, మరి ఫిఫ్టీ స్క్వేర్ రెండు వేల ఐదు వందలు అవుతుంది. మరి ఫిఫ్టీ వన్ స్క్వేర్ ఎంత? Zero square one square zero one, five square twenty five, five one jar five, five plus two ten, అంటే one zero six two six zero one. ఎంత? టూ సిక్స్ జీరో వన్. అంటే మొత్తం ఎంత అవుతుందంటే టూ సిక్స్ జీరో వన్, రెండు వేల ఆరు వందల ఒకటి. దీంట్లో ఉన్నటువంటి ఈ భాగంలో ఉన్నటువంటి వన్ నాట్ వన్ ఏమవుతుందని అంటే వడ్డీ. ఏమవుతుంది? వడ్డీ. రెండు వేల ఐదు వందల భాగాలు అసలు, రెండు వేల ఆరు వందల ఒక్క భాగాలు మొత్తము, వన్ నాట్ వన్. ఈ వన్ నాట్ వన్ భాగాలు అనేవి వడ్డీ. ఇక్కడ మన క్వశ్చన్లో ఇచ్చింది ఏంటంటే పీకి సంబంధించినటువంటి డేటా లేదా పీకి సంబంధించినటువంటి వాల్యూ ఇచ్చాడు. ఎంత ఇచ్చాడు? రెండు వేల ఐదు వందలు. అంటే రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది రెండు వేల ఐదు వందల భాగాలైతే మనకేమడుగుతున్నాడు? సిఐ. సిఐ అంటే ఎంత? One nought one. One nought one parts లేదా నూట ఒక్క భాగాలు ఎంత అవుతుందని అంటే నూట ఒకటి అవుతుంది. ఎందుకంటే వన్ జార్ వన్ జార్. ఓకేనా? ఇది మనకు ఈ విధంగా చేస్తే అంటే స్క్వేర్లు క్యూబులు ఆల్రెడీ మీరు నేర్చుకుంటున్నారు కాబట్టి ఈ మెథడ్లో రేషియో మెథడ్లో వెళ్తే చాలా ఈజీగా చేయొచ్చు. సరేనా? చాలా ఈజీగా చేయవచ్చు. ఓకే, దీన్ని మనము రెండు వేల ఐదు వందలు into one nought two by hundred, one nought two by hundred. ఇక్కడ ఏమవుతుందంటే మనకు క్యాలిక్యులేషన్ క్యాలిక్యులేషన్ అనేది ఎక్కువ అవుతుంది. ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ మనం ఫిఫ్టీ స్క్వేర్ వరకు నేర్చుకున్నాం. చాలామంది ఫిఫ్టీ స్క్వేర్ వరకు నేర్చుకున్నారు. ఫిఫ్టీ స్క్వేర్ అనేది చాలా ఈజీనే, ఎందుకంటే ఫైవ్ స్క్వేర్ ట్వంటీ ఫైవ్ కాబట్టి. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం అనేది ఇంకొక ప్రాబ్లం మనం చూసుకుందాం, గమనించండి. నెక్స్ట్ ప్రాబ్లం చూడండి ఫ్రెండ్స్. ఏమంటున్నాడంటే అసలు అసలు ఎంత అంటే ఎనిమిది వందల రూపాయలు. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత అంటే twenty percent. Rate of interest ఎంత? Twenty percent. కాలం ఎంత అంటే రెండు సంవత్సరాల మూడు నెలలు. రెండు సంవత్సరాల మూడు నెలలు. సిఐ ఎంత?
వచ్చేటువంటి చక్రవడ్డీ ఎంత? ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ఈ రెండు సంవత్సరాల మూడు నెలలు, ఈ రెండు సంవత్సరాల మూడు నెలలు అనేది మనకిక్కడ కాలము. ఏంటిది ఇది? కాలము. ఇప్పుడు ఈ మూడు నెలలను పక్కన పెడదాం. ఈ మూడు నెలలను పక్కన పెడితే మనకేమొస్తుంది? రెండు సంవత్సరాలు, సంవత్సరానికి ట్వంటీ పర్సెంట్. మరి రెండు సంవత్సరాలకు అంటే ఏం చేస్తాం? ట్వంటీ పర్సెంట్ అంటే ట్వంటీ పర్సెంట్ అంటే వన్ బై ఫైవ్ అంటే ఐదు అనేది ఆరైనది, ఐదు అనేది ఆరైంది. మరలా రెండో సంవత్సరం కూడా ఐదు అనేది ఆరైంది. ఎందుకని? రెండు సంవత్సరాలు కూడా కంప్లీట్గా ఇవ్వడం జరిగింది. రెండు సంవత్సరాలు కూడా కంప్లీట్గా ఇవ్వడం జరిగింది. మరి మూడు నెలలకి మూడు నెలలకి వడ్డీ రేటుని ఏ విధంగా తీసుకోవాలి? మూడు నెలలకి వడ్డీ రేటు, వడ్డీ రేటు ఇక్కడ గుర్తుపెట్టుకోండి. మూడు నెలలు అని అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ని దేంతో డివైడ్ చేయమని చెప్పాను నేను? రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ని నాలుగుతో డివైడ్ చేయాలి. ఎందుకని? మూడు నెలలు అనేది పన్నెండు నెలల్లో నాలుగు సార్లు వస్తుంది. అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత? ట్వంటీ. దేంతో డివైడ్ చేయాలి? ఫోర్తో డివైడ్ చేయాలి. Four one jar four five jar అంటే ఫైవ్ పర్సెంట్. ఫైవ్ పర్సెంట్ అంటే ఫైవ్ బై హండ్రెడ్ అంటే five one jar five twenty jar అంటే ట్వంటీ అనేది ట్వంటీ వన్ అయింది. ట్వంటీ అనేది ట్వంటీ వన్ అవ్వడం జరిగింది. ట్వంటీ వన్ అనేది సారీ ట్వంటీ అనేది ట్వంటీ వన్ అనేది అవ్వడం జరిగింది. ఇప్పుడు two three jar two ten jar, two three jar two five jar. అర్థమైందా? ఈ విధంగా మనం కట్ చేసుకోవచ్చు. కట్ చేయకూడదు కానీ ఆపోజిట్గా కట్ చేయడానికి, క్యాన్సిల్ చేయడానికి పాసిబుల్ ఉంటుంది. Five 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 cube ఎంత? One twenty five. మనకు three three jar nine, nine into twenty one, nine twenty jar one eighty అంతే కదా. ఇరవై తొమ్మిదిల నూట ఎనభై, ఒక తొమ్మిది తొమ్మిది అంటే నూట ఎనభై తొమ్మిది. ఇక్కడ ఇరవై ఒకటి ఇంటూ తొమ్మిది, nine twenty jar one eighty, nine one jar nine అంటే వన్ ఎయిటీ నైన్. ఇప్పుడు ఇదేమవుతుంది? ఇదేంటిది? అసలు. ఇదేంటిది? అసలు. ఇదేంటిది? మొత్తము. మొత్తము. మరి మధ్యలో ఉన్నటువంటి ఇక్కడ తొమ్మిదిలో నుంచి ఐదు తీసేస్తే నాలుగు, అరవై నాలుగు. ఈ అరవై నాలుగు భాగాలు అనేది ఏంటిదని అంటే మనకు వడ్డీ. ఇదేంటిది? వడ్డీ. మరి క్వశ్చన్లో మనకి ఇచ్చినటువంటి హింట్ ఉందా? ఉంది. అదేంటిది? అస్సలు. ఇందాక వడ్డీ ఇస్తే ఇప్పుడు మనకి ఏమి ఇచ్చాడంటే అసలు ఇచ్చాడు. అసలు ఎంత అంట? ఎనిమిది వందలు అంట. మరి ఈ ఎనిమిది వందలు అనే ఈ రూపాయలు నూట ఇరవై ఐదు భాగాలకు సమానమేనా? సమానమే. ఎనిమిది వందలు అనేది ఈ రూపాయలు నూట ఇరవై ఐదు భాగాలకు సమానమైతే మనకు అరవై నాలుగు భాగాలు ఎంత? అరవై నాలుగు ఎందుకు? సిఐ కదా. సిఐ ఎక్కడ ఇక్కడ ఎంత? అరవై నాలుగు భాగాలు.
ఓకే, ఇప్పుడు ఇరవై ఐదు ఐదుల ఇరవై ఐదు మూడుల డెబ్బై ఐదు, డెబ్బై ఐదు అంటే ఎనభైలో నుంచి డెబ్బై ఐదు పోతే ఐదు ఉంటుంది, అంటే ఫిఫ్టీ. ఇరవై ఐదు రుళ్ళ, ఇరవై ఐదు రుళ్ళ. ఇప్పుడు మనకు sixty four into thirty two, four two jar eight, six two jar twelve, four three jar twelve, six three jar eight అంటే one eighty two, eight four మనకు two thousand two thousand forty eight two thousand forty eight divided by five అంటే five four jar five forty jar ఎంత టూ హండ్రెడ్ అండ్ ఫోర్ ఫోర్కి eight, five nine jar forty five అంటే ఫోర్ జీరో నైన్ లేదా నాలుగు వందల తొమ్మిది పాయింట్ ఆరు పైసలు అనేది ఇక్కడ వడ్డీ రావడం జరిగింది. వడ్డీ రావడం జరిగింది. అంటే మనకు మూడు నెలలని ఇచ్చిన, నాలుగు నెలలని ఇచ్చిన, మూడు నెలలని ఇస్తే మూడు నెలలని ఇస్తే వడ్డీ రేట్ని ఏం చేస్తాము? వడ్డీ రేట్ని నాలుగుతో డివైడ్ చేస్తాము. నాలుగు నెలలని ఇచ్చాడు అనుకోండి, నాలుగు నెలలని ఇస్తే వడ్డీ రేట్ని మూడుతో డివైడ్ చేస్తాము, మూడుతో డివైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి ప్రాబ్లమ్స్ని ఈ విధంగా మనం చేసుకున్నప్పుడు, ఎందుకనంటే ఈ విధంగా చేయడానికి గల కారణం ఏంటంటే ఈ మెథడ్ అనేది పర్సంటేజ్లో వాడాము, ప్రాఫిట్ అండ్ లాస్లో వాడాము, సింపుల్ ఇంట్రెస్ట్లో సింపుల్ ఇంట్రెస్ట్లో మేబీ రాలేదనుకుంటా, కాంపౌండ్ ఇంట్రెస్ట్లో కూడా ఇప్పుడు వాడుతున్నాము. ఇలా చేయటం వల్ల ఎందుకనంటే ఈ మెథడ్ అనేది మనకు అలవాటు పడుతుంది అండ్ దాంతోపాటు స్క్వేర్లు క్యూబ్లు నేర్చుకున్నందుకు మనకు ప్లస్ అవుతుంది. స్క్వేర్లు క్యూబులు నేర్చుకున్నందుకు మనకు ప్లస్ అవుతుంది. క్యాలిక్యులేషన్ విభాగం అనేది చాలా ఫాస్ట్గా వెళ్తుంది. కాబట్టి ఈ మెథడ్ అనేది చేయడం జరుగుతుంది. ఇంకొక క్వశ్చన్ చెప్తాను, గమనించండి. ఈ ప్రాబ్లం చూడండి ఫ్రెండ్స్, ఏమంటున్నాడంటే అసలు ఎంత, అసలు ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇచ్చాడు, కాలం ఇచ్చాడు. దానికి మనకి ఏ ఒక ప్రాబ్లంలో ఖచ్చితంగా ఏదో ఒక సోర్స్ ఇస్తాడు. ఇందాక పీకి సంబంధించి వాల్యూ ఇస్తే ఇప్పుడు simple interest sorry compound ఇంట్రెస్ట్కి సంబంధించినటువంటి వాల్యూ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏమంటున్నాడంటే one year four months, one year four months గుర్తుపెట్టుకోండి. ఫోర్ మంత్స్ అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ని దేంతో డివైడ్ చేయాలి? త్రీతో త్రీతో డివైడ్ చేయాలి. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ని త్రీతో డివైడ్ చేయాలి. ఒకవేళ త్రీ అని వస్తే ఫోర్తో డివైడ్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక్కడ ఏమంటున్నాడంటే twelve one by two percentage, twelve one by two percentage అంటే ఎంత మనకి వన్ బై ఎయిట్. గుర్తున్నాయా వాల్యూస్? గుర్తున్నాయా వాల్యూస్? అండ్ డైలీ రాస్తున్నారా? ఒక రెండు నిమిషాలు కూడా పట్టదబ్బా, రాయండి. రాస్తే ఖచ్చితంగా మీకు యూజ్ ఉంటుంది, ఖచ్చితంగా యూజ్ ఉంటుంది కాబట్టి రాయండి. ఇక్కడ మనకు ఎయిట్ అనేది ఏమవుతుంది? నైన్గా మారుతుంది. ఎయిట్ అనేది ఏంటిది? ఇది అసలు ఇది మొత్తము. నేను మరి ఫస్ట్ ఇది ఎందుకు తీసుకున్నాను? వన్ ఇయర్. ఒకవేళ ఫోర్ మంత్స్ నేను పక్కన పెడితే వన్ ఇయర్కి ఏమవుతుంది? ఎయిట్ అనేది నైన్ అవుతుంది. ఇప్పుడు నేను చేయవలసింది ఏంటంటే ఫోర్ మంత్స్ యొక్క వడ్డీ రేట్ని కనుక్కోవాలి. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, ఎవరికైతే బేసిక్స్ తెలవో వాళ్ళు జాగ్రత్తగా చూడండి. ఎందుకంటే చాలామంది ఈ క్వాంట్లోకి దిగిన తర్వాత కూడా ఇంకా బేసిక్స్ తెలవకుండా జాబ్ రావాలంటే ఎలా వస్తుంది? ఇప్పుడు మనకి కనీసం దాని పట్ల అవగాహన ఉండి కొన్ని కొన్ని అడిషన్స్ చేయటం కానీ, సబ్ట్రాక్ట్ చేయటం కానీ, మల్టిప్లికేషన్ చేయటం కానీ ఇవి కొంచెం నేర్చుకుంటే మనకు ఈ క్వాంటిటివ్ యాప్టిట్యూడ్ చేసేటప్పుడు మనకు యూజ్ అవుతుంది. అందుకని అసలు మొత్తానికి మనం దాన్ని పక్కన పెట్టేసి డైరెక్ట్గా దాంట్లోకి దిగి ఏదో అర్థం కాకుండా అప్పుడు ఏమవుతుందంటే మీ మీద మీకు నమ్మకం అనేది పోతుంది. కాబట్టి బేసిక్స్ నేర్చుకోండి, ఒక రోజులో అయిపోతుంది లేదా ఒక గంటలో అయిపోతుంది, కానీ ప్రతిసారి చేసేటప్పుడు మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది బేసిక్స్ అనేది తెలుసుకోవటం వల్ల. ఓకే, ఫోర్ మంత్స్కి సంబంధించి కనుక్కునేటప్పుడు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ని నేను బై త్రీ అనేది చెయ్యాలి, బై త్రీ అనేది చెయ్యాలి. ఇప్పుడు twelve one by twelve twelve one by two percentage, twelve one by two percentage అంటే ఇక్కడ దీన్ని నేను మిక్స్డ్ ఫ్రాక్షన్లో ఉన్నదాన్ని ఫ్రాక్షన్లో కన్వర్ట్ చేస్తాను, గమనించండి. పన్నెండు రోజుల ఇరవై నాలుగు, ఇరవై నాలుగు ఒకటి కలిపితే ఇరవై ఐదు, కింద బై టూ ఉంది కాబట్టి టూ అనేది టూ వేసాను. మరి పర్సంటేజ్ని తీసివేయాలి కాబట్టి వన్ బై హండ్రెడ్, పర్సంటేజ్ని తీసేయాలంటే డివైడెడ్ బై హండ్రెడ్ చేయాలి కదా. అంటే ఇక్కడ ఓవరాల్గా మనకి ఎంత వచ్చిందంటే ఇరవై ఐదు బై రెండు వందలు అనేది రావడం జరిగింది. ఇరవై ఐదు బై రెండు వందలు రావడం జరిగింది. మరి ఈ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ని దేంతో డివైడ్ చేయమని చెప్పాను? త్రీతో డివైడ్ చేయమని చెప్పాను. అంటే ఇరవై ఐదు by two hundred sorry ఇరవై ఐదు బై రెండు వందలు డివైడెడ్ బై త్రీ. ఇక్కడ ఏం లేకపోతే కింద వన్ వేసుకుందాం, కింద వన్ వేసుకుందాం. ఇప్పుడు ఈ ఇరవై ఐదు బై రెండు వందలు అనేది మనకు ఈ త్రీ బై వన్ ఉల్టా వెళ్తే ఏమవుతుందంటే వన్ బై త్రీ అనేది వన్ బై త్రీగా మారుతుంది, వన్ బై త్రీగా మారుతుంది. అంటే ఇరవై ఐదు ఒకట్ల ఇరవై ఐదు ఎనిమిదిల, అంటే one one jar one, three eight jar twenty four, three eight jar twenty four. అంటే నాలుగు నెలలకి ఒకసారి వడ్డీ కనుక లెక్కిస్తే ఆ వడ్డీ అనేది ఇరవై నాలుగు భాగాలు అనేది ఎంతగా మారుతుందంటే ఇరవై ఐదు భాగాలుగా మారుతుంది. ఇరవై ఐదు ఇరవై నాలుగు భాగాలు అనేది ఇరవై ఐదుగా మారుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ Three three are three eight are three three are three eight are. ఇక్కడ ఎయిట్ ఎయిట్ జార్ ఎంత? Sixty four. Eight eight are ఎంత? Sixty four. Three twenty five are ఎంత? Seventy five. ఇప్పుడు దీన్ని నేను అసలు అనొచ్చా? అనొచ్చు. ఇది అసలు. మరి ఇదేంటిది? మొత్తము. ఇది మొత్తము. మరి మధ్యలో ఉన్నటువంటి ఈ పదకొండు భాగాలు, డెబ్బై ఐదులో నుంచి అరవై నాలుగు తీసేస్తే పదకొండు భాగాలు. ఈ పదకొండు భాగాలు ఏంటిది? వడ్డీ. ఏంటిది ఇది? పదకొండు భాగాలు వడ్డీ. ఈ వడ్డీకి సంబంధించినటువంటి డేటా ఇచ్చారండి. వడ్డీకి సంబంధించినటువంటి డేటా ఇచ్చారు. అంటే పదిహేడు వందల ఎనభై రెండు రూపాయలు అనేవి పదకొండు భాగాలకు సమానమైతే అరవై నాలుగు భాగాలు విలువ ఎంత? అరవై నాలుగు భాగాల విలువ ఎంత? ఇప్పుడు eleven one are eleven one are eleven, ఇక్కడ మనకు సిక్స్ అనేది మిగులుతుంది, అంటే సిక్స్టీ ఎయిట్. అంటే eleven six are sixty six, ఇక్కడ టూ అనేది మిగులుతుంది, eleven two are twenty two, eleven two are twenty two. ఇప్పుడు one sixty two, one sixty two into sixty four, four two are eight, four eight are four six are twenty four, four one are six forty eight and six two are twelve, six six are thirty six, thirty six, thirty seven, six one are eight, six, thirteen, అంటే ten thousand three sixty eight అనేది ఇక్కడ ఏంటిది? ఇది అసలు. ఏంటిది ఇది? అసలు. ఓకేనా? అంటే ఈ విధంగా వన్ ఇయర్ ఫోర్ మంత్స్ ఇచ్చినప్పుడు కూడా మనం ఈ యూనివర్సల్ మెథడ్ అయినటువంటి రేషియో మెథడ్లో కన్వర్ట్ చేసుకొని చాలా ఈజీగా మనం వాటిని చేయవచ్చు, చాలా ఈజీగా మనం వాటిని చేయవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందని అనుకుంటున్నాను. ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో చేయండి. ఇటువంటి ప్రాబ్లమ్స్ మరిన్ని చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? Thank you, all the best. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి అభ్యర్థి కూడా నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనా? బాయ్.